ఆర్ఎంపీ, పీఎంపీ వైద్యుల గుర్తింపు కోసం రానున్న అసెంబ్లీ సమావేశంలో చర్చించేందుకు సుముఖత వ్యక్తం చేసిన శాసనసభ్యులకు, ఎమ్మెల్సీలకు రుణపడి ఉంటామని AP medical practitioners association RMP PMP Narasaraopet division అధ్యక్షుడు షేక్ బాజీ అన్నారు. ఈ నెల 10వ తేదీన గుంటూరులో నిర్వహించిన గ్రామీణ వైద్యుల మహాసభ విజయవంతమైన సందర్భంగా పాల్గొన్న వారికి కృతజ్ఞతలు తెలుపుతూ నరసరావుపేట పట్టణంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రాథమిక వైద్య వృత్తికి గుర్తింపు కోసం 40 ఏళ్లుగా ఆర్ఎంపీ, పీఎంపీ వైద్యుల పోరాటం చేస్తున్నట్టు తెలిపారు. తమ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ఈ నెల 10వ తేదీన సుమారు 3000 మంది ఆర్ఎంపీ, పీఎంపీలతో గుంటూరులో మహాసభ నిర్వహించినట్టు తెలిపారు. మాజీ ఎమ్మెల్సీ, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు టీడీ జనార్దన్, మాజీ ఎమ్మెల్సీ రాయపాటి శ్రీనివాస్, ఎమ్మెల్సీలు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మరి రాజశేఖర్, పత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, guntur తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు అతిథులుగా హాజరై రానున్న అసెంబ్లీ సమావేశంలో ఆర్ఎంపీ, పీఎంపీల సమస్య పరిష్కారానికి అసెంబ్లీలో చర్చకు పెడతామని హామీ ఇచ్చారన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ బాజీ. నేను ఏపీఎంపీఏ అసోసియేషన్ 2013/84 నరసరావుపేట డివిజన్ అధ్యక్షుడిని. మేము ఆర్ఎంపీ, పిఎంపి అంటే గ్రామాల్లో వైద్యం ఉన్నాం. అయితే ఈ పోరాటంలో భాగంగా మన రాష్ట్రంలో ఉన్న అన్ని ఆర్ఎంపీ, పిఎంపి గ్రామీణ వైద్య సంఘాలు మొత్తం కలిసి జాయింట్ యాక్షన్ కమిటీ అంటే జేఏసీగా ఏర్పడి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారి దగ్గరికి ఈ మన విన్నపాలు తీసుకెళ్ళి మా గుర్తింపు కోసం పోరాటం ఇది జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ప్రతి ఉమ్మడి జిల్లాలో ఒక సమావేశం కాడికి పెడుతూ అక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల్ని, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అక్కడున్న మంత్రుల్ని, ప్రజాప్రతినిధులందరినీ పిలిపించి మా సమస్యలు వారి ద్వారా ప్రభుత్వానికి చేరవేసే క్రమంలో అన్ని జిల్లాల మాదిరిగానే మన ఉమ్మడి guntur జిల్లాలో మొన్న 10వ తేదీన మా ఈ మహాసభ, ఆర్ఎంపీల మహాసభ జరగటం జరిగింది. బాగా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. మన ఉమ్మడి guntur జిల్లాలో ఉన్న దాదాపు 2500 మంది నుంచి 3000 మంది దాకా మన ఆర్ఎంపీ గ్రామీణ వైద్యులు అక్కడ ఆ సభకు హాజరవడం జరిగింది. అలాగే ఆ సభకు ఇది మన రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో చైనా, జపాన్ లాంటి దగ్గర కూడా మాలాంటి ప్రాథమిక వైద్యం చేసే మాలాంటి తరహా వైద్యులు అక్కడ కూడా ఉన్నారు. కాబట్టి మమ్మల్ని గుర్తించడం ఎంతో ప్రజలకు మా సేవలు ఇంకా అందజేయటం ప్రభుత్వం మీద ఉన్న బాధ్యత. కాబట్టి మమ్మల్ని వెంటనే గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ రోజు మా సభకు వచ్చి జయప్రదం చేసిన ప్రజాప్రతినిధులందరికీ, అలాగే ఈ మన ఉమ్మడి guntur జిల్లా సభను జయప్రదం చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా తరలి వచ్చిన ఆర్ఎంపీ, పిఎంపీ వైద్య సంఘాల ప్రతినిధులకి, నాయకులకు, ఇక్కడ ఉమ్మడి guntur జిల్లాలో నుంచి వచ్చిన 3000 మంది ఆర్ఎంపీ డాక్టర్లకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.